చెప్పండి నేను మా ఊటు మాత్రం మీకే కానీ ఒక ఐదు వందలు ఇవ్వండి సార్ భార్య ఎలక్షన్స్ కు ఇవ్వండి సార్ మా కొడుకు స్కూల్ ఫీజు కావాలి సార్ జర ఒక ఐదు వందలు కాదు సార్ ఐదు వేలు సార్ ఐదు వేలు అరే ఇప్పుడే ఐదు వందలు అంటే ఇవ్వరా మళ్ళీ అప్పుడే ఐదు వేలు అంటావు కూడ పైసలు కావరా బాబు మా మాన్న చూడు మాన్నడుకో అడుక్కో అడుకో పైసలు నా చేతుల్లో నాయరా పంచుతాయి ఆయన ఈ ఉంటే పైసలు మొత్తం అయిపోతాయి ఏమిరా బారాజు ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల ఏదన్నా పని చేసుకోరా బేవ పోయిందే మంచిది పోరా నా బొంగు కూడా అయ్యను పోనీ కోటు పో రెండు వేలు లాభం నా కొడక లోపం నా కొడక నా కొడక సిగ్గులేదురా నీకు సిగ్గులేదురాకు నీతులు చెప్తావు నువ్వు తప్పులు చేస్తావు అతలోని మొహం చూసుకోరా నువ్వు ఒకసారి అతను మొహం చూసుకోరా